Hotel స్టైల్లో salan ఎలా చేసుకోవాలి చేసి చూపిస్తాము. టైం లేనప్పుడు హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇది చాలా బాగా వచ్చింది. మేమైతే ఎప్పుడు ఇదే చేసుకుంటాము. మంచిగా వచ్చింది, రుచికరంగా. కొంచెము జిలాచీలు, చెక్క, లవంగాలు, కొబ్బరి, గసగసాలు వేసుకోవాలా. అవి అవన్నీ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వద్దు. మళ్ళా అవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్సీ పట్టుకొని, ఇంకా తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక్కసారి గ్రైండ్ తిప్పి తిప్పుకోవాలి మెత్తగా. ఎందుకంటే మళ్ళీ ఉల్లిపాయలు అవన్నీ వేసుకున్న తర్వాత అవి మెత్తగా కావు, అందుకని ముందే పట్టుకోవాలా. మంచిగా మెత్తగా ఒకసారి తిప్పిన తర్వాత పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలా, టమాటాలు, ఉల్లిపాయలు, మళ్ళా కొత్తిమీర, పుదీనా వేసుకొని, కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా వేసుకోవాలి. అల్లము, తెల్లబాయలు కూడా వేసుకోవాలి దీంట్లోనే. వేసుకొని అంత బాగా మంచిగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి మెత్తగా. దాంట్లోనే కారము, ఉప్పు, పసుపు అంతా కావాల్సినవన్నీ దాంట్లోనే వేసుకోవాలా. ఇంకా వేసుకొని మెత్తగా తిప్పి పెట్టుకొని, ఇంకా మా కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తగా తిప్పుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. పుదీనా, కొత్తిమీర, అల్లం, తెల్లవాయలు అట్లా వేసుకోవాలి. మేము తక్కువ మంది ఉన్నాం కాబట్టి కొద్దిగా చేసుకుంటున్నాము. ఎక్కువ మంది ఉండేటోళ్ళు ఎక్కువ చేసుకోవచ్చు. అందుకని మేము రెండు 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 టమాటాలు, రెండు ఉల్లిపాయలు అట్లా వేసుకుంటున్నాము. మంచిగా గ్రేవీ రావాలంటే గసగసాలు, కొబ్బరితోనే గ్రేవీ వస్తుంది. మెత్తగా చేసుకోవాలా. అట్లా చేసుకొని కొంచెం నూనెలో చెక్క చెక్క లవంగాలు ఏ అవసరం లేదు, మనం వేసినాం కదా. కొంచెం జీలకర్ర వేసుకొని నూనె వేసుకొని ఇది వేసుకోవాలి. బాగా మంచిగా తిప్పేసుకొని కొద్దిగా కా ఎంత చిన్న మంటలో మంచిగా వా నూనె అంతా బయటకు వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ముందే వాటర్ పోయి పోయకూడదు, ఎందుకంటే మనం పచ్చియే పట్టినాము కదా అన్నీ. అందుకని కొద్దిగా ఐదు నిమిషాల వరకు అట్లా పట్టుకొని అది చూడండి, కన్సిస్టెంట్లో అట్లా మీకు ఈడిగిపోయినట్లు కనిపిస్తుంది కదా, నూనె అంతా బయటకు వచ్చిన వస్తుంది. అట్లా వేయించుకోవాలి చిన్న మంట మీద. మంచిగా వాసన అంతా రిలీజ్ అయ్యేటప్పుడు అప్పుడు మంచిగా ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసి మళ్ళీ కొంచెం ఒక పది నిమిషాల వరకు మరగబెట్టుకోవాలి. దగ్గర పడే వరకు మంచిగా మరగబెట్టుకోవాలి. హోటల్ అనే వస్తుంది మనకు రాదు అనేది ఏం లేదండి, మనం కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు మంచిగా.
మంచిగా చేసుకొని ఇట్లా నీళ్ళు పోసుకోవాలా. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా మరగబెట్టుకోవాలి దగ్గరికి వచ్చేదాకా. మరగబెట్టుకొని మన దగ్గరికి వచ్చినాక ఇంకా స్టవ్ కట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకొని మంచి గుమగుమలాడే హోటల్లో ఎట్లా దొరుకుతుందో అంతకన్నా ఇంకా మంచిగా బాగుంటుంది. పరోటాలోకి కూడా బాగుంటుంది. రైస్ లేకి, వైట్ రైస్ లేకి, బిర్యానీ లేకి, బిర్యానీ లేకి వైట్ రైస్ లేకి చాలా బాగుంటుంది అండి ఇది. పరోటాలకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఏమి కూరగాయలు లేవు, అవి చేసుకోవాలి ఇవి చేసుకోవాలి అనే కంటే ఇవి చేసుకుంటే సైడ్గా దాంతో తినటానికి బాగుంటుంది. బిర్యానీ చేసుకున్నప్పుడు దీంట్లో కూర ఏమి వేస్తారమ్మా అంటారు మాకు తోడు పోయిన వాళ్ళు. వాళ్ళకైతే ఇది బాగా అవసరం. మంచిగా ఇట్లా పక్కన పెట్టుకొని తినేయాలి. రెస్టారెంట్ స్టైల్లో మాకైతే సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్లో పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. Thank you.